హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు మిల్ మేకర్తో మంచి స్నాక్ ఐటమ్ కబాబ్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. వీటిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, పిల్లలకి మరీ నచ్చుతుంది. మరి ఈ సింపుల్ ప్రాసెస్లో కబాబ్ రెసిపీని ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వేడి చేసి పెట్టుకున్న వేడి నీళ్ళని ఈ మిల్ మేకర్స్లో వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఈ మిల్ మేకర్స్ అనేవి మరీ చప్పగా లేకుండా సాల్ట్ పిండి చేసుకొని టేస్టీగా ఉంటాయి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ మిల్ మేకర్స్ అనేవి వేడి నీళ్ళలో చక్కగా నానుతాయి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ మిల్ మేకర్స్ చక్కగా నానిపోయాయండి. చూసారా, డబుల్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని నీళ్ళనన్నీ కూడా పిండేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ వేడి నీళ్ళు కూడా పూర్తిగా చల్లారిపోతాయి. ఈ మిల్ మేకర్స్లో నీళ్ళు అనేవి అస్సలు లేకుండా ఇలా గట్టిగా పిండేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. మిగిలిన మిల్ మేకర్స్ అన్నీ కూడా ఇదే విధంగా నీళ్ళు అనేవి లేకుండా గట్టిగా పిండేసుకొని మొత్తం కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిల్ని ఇలా ముక్కలుగా చేసేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు తీసుకొని అల్లాన్ని ఒక 2 అంగుళాల వరకు తీసుకొని ఇలా పొట్టు తీసేసి ఈ మిల్ మేకర్స్లో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులో నీళ్ళు ఏమీ అసలు వేయకుండా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్స్ వచ్చేసి మరీ మెత్తగా ఏమీ గ్రైండ్ అవ్వండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి కలపడానికి వీలుగా. చూడండి, మిల్ మేకర్స్ వచ్చేసి మరీ మెత్తగా ఏమీ అవ్వలేదు. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా వస్తుందండి. వాటర్ అనేది అసలు వేయకుండా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసేసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేద్దాము. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. ముందు ఒక పావు స్పూను మిల్ మేకర్స్లో వేసాం కదా, హాఫ్ స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి అర స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ వేసేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలను తీసుకొని కచ్చా పచ్చగా పచ్చి వాటిని ఇలా దంచేసుకొని వేసేసుకోండి. తినేటప్పుడు ధనియాలు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని రసం పిండేసుకోండి. ఇలా రసం పిండేసుకున్న తర్వాత ఇందులోకి కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 4 స్పూన్లు అయితే వేస్తున్నానండి. ఆ తర్వాత మైదా పిండిని ఒక 5 స్పూన్ల వరకు వేసుకోండి. ఈ మైదా వచ్చేసి బైండింగ్కి బాగా పనిచేస్తుంది. కార్న్ఫ్లోర్ వేయడంలో చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ పిండి అన్నీ కూడా వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఈ మిల్ మేకర్స్లో ఉన్న తడి సరిపోతుందండి పిండి కలవడానికి, ఎక్స్ట్రాగా నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం కూడా గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది వేయకుండా పిండి అంతా కూడా ఇలా చక్కగా కలిసిపోయింది. పిండి వచ్చేసి ఇలా గట్టిగా ఉంటే మనకి కబాబ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ముందుగానే ఇక్కడ ఆయిల్ వేడి పెట్టానండి. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కళాయిలో సరిపడినన్ని కబాబ్స్ అయితే వేసేసుకుందాము. ఈ కబాబ్స్ వచ్చేసి మీకు కావలసిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గుండ్రంగా వేస్తున్నానండి, నార్మల్ షేప్లోనే. ఇలా కళాయిలో సరిపడినన్ని వేసేసుకొని ఒక 2 నిమిషాలు వేగేంత వరకు కలపకుండా ఉండండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గరిటెతో కలిపారంటే విడిపోకుండా చక్కగా వస్తాయి. ఈ కబాబ్స్లోకి మైదా పిండి బైండింగ్ కోసం వేసాం కదా, మనం ఎలాంటి షేప్లో ప్రిపేర్ చేసినా కూడా విడిపోకుండా చక్కగా వేగిపోతాయండి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే మనకి మిల్ మేకర్ కబాబ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే meal maker kebab recipe ready అయిపోతాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా క్రిస్పీగా మరింత రుచిగా ఉంటాయండి. వీటిని నార్మల్గా తినొచ్చు, లేదంటే ఏదైనా సాస్ వేసి తినొచ్చండి. పిల్లలకైతే ఇలా సాస్ వేసి ఇచ్చారంటే బాగా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మీల్ మేకర్స్తో చాలా టేస్టీగా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకైతే భలేగా నచ్చుతుందండి. ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తినడానికి చాలా బాగుంటాయి. మంచి స్నాక్ ఐటమ్ ఇవి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ మిల్ మేకర్ కబాబ్ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.